హలో మామ, మన గణేష్ ఇందునగర్ బ్లాగ్స్కి అయితే అందరికీ సుస్వాగతం. కొత్తగా ఎవరైనా కానీ మన video చూస్తున్నట్టయితే ఒక లైక్ కొట్టండి. మీకైతే ఇక్కడ ఉన్న వినాయకులు మొత్తం వచ్చి చూపిస్తా. ఈ ఏడైతే చాలా అంటే చాలా మంచిగా వచ్చాయి వినాయకులు, దేవుడి ఆకారంలోనే కూడా వచ్చాయి. ఒక్కసారి ఈ video మొత్తం ఎండ్ వరకు అయితే చూసేయండి. మీకైతే ఇక్కడ ఉన్న వినాయకులు అయితే చూపిస్తా. ఇంకా లోపల అయితే చిన్న నుంచి పెద్ద వినాయకులు కూడా ఉన్నాయి, మీకైతే చూపిస్తా. ఈ video మొత్తం ఎండ్ వరకు అయితే చూసేయండి. ఈ ఏడు వినాయకులు అయితే ఇక్కడ దేవుని ఆకారంలోనే వచ్చాయి చూడండి. ఇక్కడైతే పక్కన కూడా వెంకటరమణ వినాయకుడు అయితే ఉంది. చాలా అంటే చాలా మంచిగా ఉంది. ఒక్కసారి అయితే చూడండి వెంకటరమణ వినాయకుడు. మీకు ఇంకా దేవుళ్ళ ఆకారాలతో ఇక్కడ పక్కలకి వెళ్ళి కూడా ఉన్నాయి వినాయకులు. మీకైతే చూపిస్తా. ఈ video మొత్తం అయితే చూసేయండి.
ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మేము ముందుకు దేవుళ్ళ ఆకారాలతో ఇంకా మంచి మంచి వినాయకుల వీడియోలతో మీ ముందుకైతే రాబోతున్నా. కొత్తగా ఎవరైనా కానీ మన video చూస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ఫాలో కొట్టండి. నెక్స్ట్ ఇంకా మంచి మంచి వినాయకుల వీడియోతో ముందుకు వస్తా.